ఇంత దుర్మార్గమైంది ఇదే. HCU విద్యార్థులపై జీవిత ఖైదు సెక్షన్లు, టీజీఐఐసి ఫిర్యాదు మేరకు చర్యలు, బిఎన్ఎస్ 329, అదేవిధంగా 118, 132, 191, 351 ఈ సెక్షన్ల కింద మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన పోలీసులు. అరెస్ట్ అయిన విద్యార్థులు మా భూములు మాకేనని అహోరాత్రులు కొట్లాడుతున్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులపై కేసులు పెట్టే విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించింది. టీజీఐఐసి అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గచ్చిబౌలి పోలీసులు కేసులు నమోదు చేశారు. విద్యార్థులు ముక్కుమ్మడిగా దాడి చేశారని మాదాపూర్ ఏసీపీ శ్రీకాంత్ రెడ్డి గాయపడ్డారంటూ ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఇదే అదునుగా భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్లోని 118 సెక్షన్లను ఉద్దేశపూర్వకంగా పెట్టినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. ఎఫ్ఐఆర్లో 118 సెక్షన్ పెట్టినా దీని ద్వారా సెక్షన్ 118(2) వర్తిస్తే అది సబ్ సెక్షన్ 2 ప్రకారం జీవిత ఖైదు, 10 ఏళ్ల వరకు పొడిగించే జైలు శిక్ష, 20,000 జరిమానా విధించేలా సర్కార్ పెద్దలు కుట్ర పన్నారని విద్యార్థులు మండిపడుతున్నారు. సబ్ సెక్షన్ 2 ప్రకారం ఏదైనా పద్ధతిలో స్వచ్ఛందంగా తీవ్రమైన గాయాన్ని కలిగించే వ్యక్తికి జీవిత ఖైదు లేదా 1 సంవత్సరం కంటే తక్కువ కాకుండా 10 ఏళ్ల వరకు పొడిగించే జైలు శిక్ష, జరిమానా విధిస్తారు అని బిఎన్ఎస్లో స్పష్టంగా ఉంది. కాగా ఈ దారుణ సెక్షన్లు పెట్టిన ఇద్దరు విద్యార్థులు రోహిత్ కుమార్, ఎర్రం నవీన్ కుమార్ను కుక్కట్పల్లిలోని జడ్జి ముందు ప్రవేశపెట్టారు. తమ వారికి బెయిల్ వచ్చేలా కృషి చేయాలని HCU విద్యార్థులు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో పలు రాజకీయ పార్టీలను సంప్రదిస్తున్నారు. టీజీఐఐసి అధికారులు ఇచ్చిన ఫిర్యాదు తీసుకున్న పోలీసులు తాము ఇచ్చే ఫిర్యాదును తీసుకునేందుకు మాత్రం వెనకాడారని, ప్రభుత్వ సెలవుల పేరు చెప్పి ఫిర్యాదు తీసుకోవడం లేదని విద్యార్థులు వాపోతున్నారు. తమ విద్యార్థులపై జీవిత ఖైదు సెక్షన్లు వర్తించేలా దుర్మార్గంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం ఏంటని నిలదీస్తున్నారు. తాము ఏసీపీపై ఎలాంటి దాడి చేయలేదని చెప్తున్నారు. ఇక్కడ పిల్లల మీదనే లాఠీలు విరిగినాయి. ఒక పిల్లగాడికి తలకాయ పలిగిపోయింది. ఇంకా చాలామంది అమ్మాయిలు స్పృహ కోల్పోయి పడిపోయింది. మరి ఏసీపీ గారి మీద దాడి చేస్తే ఒక ఫోటో అన్న రావాలిగా పేపర్లా, మీ పేపర్లో అన్న కనీసం ఈ వెలుగు పేపర్లో అన్న ఫోటో రావాలి కదా. ఏసీపీ గారి మీద దాడి చేసిండ్రు, క్రూరంగా ఏసీపీ గారిని హింసించిండ్లు విద్యార్థులు అని చెప్తున్నారు. ఓ ఫోటో వేస్తే విద్యార్థులు చెప్తాం కదా. దయచేసి విద్యార్థులు మీరు అక్కడ బుల్డోజర్లకు అడ్డం పనుకునుడు చేస్తే ఆగది. చక్కగా మీరు సెక్రటరియట్ని ముట్టడించండి. ముట్టడించాలంటే మళ్ళీ ఆడికి పోయి అద్దాలు గిద్దాలు వాళ్ళకి వచ్చే పని చేయకుర్రి. కేసులో మౌన దీక్ష పట్టుర్రి గంతే, ఏం లేదు.
ఇప్పుడు యూనివర్సిటీ విద్యార్థులంతా కలిసి వచ్చి గాంధీ భవన్ ముందర కూర్చోర్రే సరిపోతుంది, లేదా ప్రజాభవన్ ముందర కూర్చోర్రి సరిపోతుంది, లేదా అదే సెక్రటరేట్ భవన్ ముందర కూర్చోర్రి. నిరసన అనేది తీవ్రంగా ఉండాలి, మామూలుగా ఉండకూడదు. నిరసన అంటే అందరు ఏమనుకుంటారు, కొట్టడం, తన్నడం, గుద్దడం ఇది కాదు. ఒక్కసారి అక్కడి నుంచి ఒక 5,000 మంది విద్యార్థులు వచ్చి కనుక ప్రజాభవన్ ముందట ఎవరిని ఏమనకుండా వచ్చే కూర్చో వాళ్ళ చేతులు కట్టుకొని, గప్పుడు ప్రభుత్వం ఎందుకు షేక్ కాదో తెలుస్తుంది. లేకపోతే ఇదే 5,000 మంది చక్కగా ట్రైన్ ఎక్కుర్రి, ఢిల్లీ ట్రైన్ ఎక్కి రాహుల్ గాంధీ ఇంటి ముందర కూర్చోర్రా. అప్పుడు కూడా చెప్పినా నేను లగచర్లో జరిగినప్పుడు ఢిల్లీకి పోర్రి అన్న, ఢిల్లీకి పోయినా దెబ్బ కాగింది. రాహుల్ గాంధీ ఢిల్లీలోనే ఉంటారు కదా, చక్కగా రాహుల్ గాంధీ ఇంటికి ముందరకు పోవాలి, 5,000 మంది అక్కడనే కూర్చోవాలి. అక్కడ అది అయిపోయినాక అక్కడి నుంచి చక్కగా మోడీ గారి దగ్గరికి పోవాలి, మోడీ గారి నివాసం ముందర కూర్చోవాలి. ఈ పంచాయతీ చంపుతావా చంపవా, అది సెంట్రల్ యూనివర్సిటీ భూములు, మరి నువ్వు ఎందుకు పట్టించుకుంటలేవు? నీ కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, ఏది ఇక్కడ కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, వాళ్ళు ఎందుకు స్పందిస్తలేరు అని అక్కడ ఆయన మెడలు వంచే ప్రయత్నం చేయాలి. అటు ఢిల్లీకి ఇటు తెలంగాణ ప్రజాభవన్కి ఇక్కడ పెంచాలి మీరు ఒత్తిడి. లేకపోతే మీ మీదనే లాఠీలు ఇరుగుతాయి, మీ మీదనే కేసులు పెడతారు, మళ్ళీ మిమ్మల్ని జైలు ఎత్తారు. ప్రభుత్వానికి ఎన్ని రకాల కుట్రలు చేయాలో తెలుసు. అప్పుడు మీరేం చేయాలి? తెలివిగా ఎక్కడ చిచ్చు పెడితే ఇక్కడ ముఖ్యమంత్రి గజ్జున వణుకుతాడు అనేది మీరు తెలుసుకోవాలి. బడిచెలు ఎత్తుకొని రాళ్ళు ఎత్తుకుంటే నడిచే కాలం కాదు ఇది. కేసుల పాలవుతారు, ఆర్థికంగా నష్టపోతారు, మీ చదువులను నష్టపోతారు, మీ జీవితాలను నష్టపోతారు. కాబట్టి వీళ్ళకి సెగదలగాలంటే, రాష్ట్ర సర్కారుకు సెగదలగాలంటే ప్రజాభవన్కు ముందుకు వచ్చి నిరసన చేయండి, ఢిల్లీకి పోయి నిరసన చేయండి. విద్యార్థులు ఓ వారం రోజులు క్లాసులు మీ పోయినాయి అనుకోర్రి. ఇప్పుడు ఎట్లయినా అక్కడ తన్నులు పడతలేరు, ఆడ గొడవలు జరుగుతలేవు.